నమస్కారం. ఈరోజు ఇట్టి ప్రెస్ మీట్ ఉద్దేశపూర్వకం ఏమిటంటే, ఈరోజు టీఆర్ఎస్ నాయకులు నడి చౌరస్తాలో నోటికొచ్చినట్టు మాట్లాడడము సరికాదని చెప్పేసి ఉద్దేశపూర్వకంగా ఈరోజు మాట్లాడడం జరుగుతున్నది. మీరు బైక్ ర్యాలీ చేస్తే బైకులు ఎట్లా తిరిగిండ్రు, డెవలప్మెంట్ ఏమవుతుంది, ముందల మీరు గతంలో ఉన్నప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ రోడ్లు కానీ, మద్దూరు మండలం కానీ, కొడంగల్ కాన్స్టిట్యున్సీ కానీ ఇలా అభివృద్ధి కార్యక్రమాల్లో ఉండేనా అని చెప్పి ఒకసారి మీరు వెనక్కి తిరిగి చూసుకోండి. నోరు అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది, పార్టీ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. పార్టీలో ఉన్నంత మాత్రాన ఎదుటోని తిట్టడం అనేది సరికాదు సుమా. మీరు కొడంగల్ కాన్స్టిట్యున్సీలో ఎన్ని కోట్లతో పని జరుగుతున్నదో ఒకసారి ఆలోచించండి. మీరు వచ్చిపోయేతోన కండ్లు మూసుకున్నారా? రోడ్లు ఎట్లా ఉన్నాయి, పల్లెటూర్లు ఎట్లా ఉన్నాయి? మీ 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 అనేవారానికి 10 సంవత్సరాలకు ఒక్క ఊర్లో కానీ ఒక డబుల్ బెడ్రూమ్ అని చెప్పేసి ఒక రూమ్ అన్నా, ఒక సాప వరుచుకునేటంత రూమ్ అన్నా కట్టిరా, ఒక బాత్రూమ్ అంత రూమ్ అన్నా కట్టినరా అని చెప్పేసి మీ టీఆర్ఎస్ నాయకులకు నేను హెచ్చరిస్తా ఉన్నా. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన కాన్స్టిట్యున్సీలో ఒక కాన్స్టిట్యున్సీకి 3500 ఇండ్లు ఇవ్వడం జరిగినది. అదేవిధంగా 10 సంవత్సరాల నుండి రేషన్ బియ్యం ప్రతి ఇంట్లో ఒక కుటుంబంలో 10 మంది ఉంటే ఇద్దరు పేర్లే ఉండేది, ఇంకా 8 మంది పేర్లు కూడా ఎక్కలే. మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ మిగతా వారికి పేర్లు ఎక్కించి ఈరోజు రేషన్ కార్డు ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా రేషన్ బియ్యం పంపిణీ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా సన్న బియ్యం కూడా ఇవ్వడం జరుగుతున్నది. మీ గవర్నమెంట్లో పురుగులు పడ్డ బియ్యం ఇచ్చి ఎవరు తినకుండా మీరు ఎవరిని బతికిచ్చిర్రంటే ఆ రేషన్ బియ్యం దళారీలను బతికిచ్చిర్రు కానీ పబ్లిక్ని మీరు బతికియలే. మేము కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా ముఖ్యమంత్రి రైతు కాబట్టి ఆలోచించి సన్న బియ్యం ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా బియ్యం తినేలాగా ఈరోజు బియ్యం పంపిణీ చేయడం జరుగుతున్నది. మీరు అభివృద్ధి ఏమిటి, పనితనం ఏమిటి చూడండి. నోటికొచ్చినట్లు మాట్లాడడం పద్ధతి కాదు అని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీ నాయకులకు నేను హెచ్చరిస్తా ఉన్నా. మాట్లాడడం ఒక్కరికి కాదు, ప్రతి ఒక్కరికి కూడా మాటలు వస్తాయి. మాటలు వచ్చినంత మాత్రాన నోరు తెరిచి మాట్లాడడం కాదు. మీరు కండ్లు తెరుచుకున్నారా, కండ్లు మూసుకున్నారా? మీరు ఎలా తిరిగిండ్రు, ఇక్కడ రోడ్లు ఏంది, పరిస్థితి ఏంది చూసారా? చూసి మాట్లాడండి సుమా. ఇలా ఇలా చెప్పుకుంటూ పోతుంటే 3 గంటలైనా మా అభివృద్ధి చెప్పేదానికి తక్కువ పడుతుంది. ఒక్కసారి ఆలోచించి మాట్లాడండి, కానీ ఇలా మాట్లాడితే మంచిది కాదు అని చెప్పేసి టీఆర్ఎస్ నాయకులకు నేను హెచ్చరిస్తా ఉన్నా.